మొదటి పరిశుద్ధ దినాన మనమందరం ఉండటానికి దేవాది దేవుడు ఇచ్చినటువంటి మరి కృపను బట్టి దేవాది దేవునికి ఎంతగానో మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు ప్రభురాత్రి భోజన సంస్కార ఆరాధన కూడా మరి మనము జరిగించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. ఆ యొక్క విషయాన్ని బట్టి ప్రియులారా మరి కొద్ది మాటలు మరి మనం మాట్లాడుకుని ధ్యానం చేసుకుని తదుపరి యొక్క కార్యక్రమాన్ని మనం జరిగించుకుందాము. అపోస్తుల కార్యములు, లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి కొన్ని మాటలు చూద్దామండి. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మరి యొక్క మానవ జీవితంలో యొక్క భూమి మీద మరి మనం మానవులుగా జన్మించిన తర్వాత మనం ఏ రకంగా పిలువబడినటువంటి విషయం ఉన్నప్పటికీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ప్రతి క్రైస్తవుడికి కూడా రక్షణ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కాబట్టి ప్రియులారా, మన యొక్క మానవ జీవితంలో యొక్క దేహాన్ని కాపాడుకోవడం కోసము చాలా రక్షణకరమైనటువంటి విషయాలను మరి మనము తీసుకుంటా ఉంటాం. ఎందుకంటే ఆ పాదాలకు మనం చెప్పులు వేసుకుంటాం, చెప్పులు లేకుండా నడవలేము. పూర్వకాలం పెద్దలు నడిచారు కానీ మనము నడవలేము. ఇప్పుడు కొండ ప్రాంతాలకు వెళ్ళామనుకోండి, అక్కడేమో తప్పనిసరిగా షూస్ వేసుకుని మాత్రమే మేము నడుస్తాం. కానీ కొండోళ్ళు అందరూ షూలు వేసుకుని నడుస్తారా? వాళ్ళు నడవరు. వాళ్ళ కాలు చెప్పులు లేకుండానే కొండలు ఎక్కుతారు. అయితే మనకున్నటువంటి యొక్క పరిస్థితి, ఎందుకంటే మనకి ఏ గాయం అవుతుందో ఏమవుతుందో అనేటటువంటి ఆ యొక్క విషయంలో ప్రియులారా చాలా భద్రతను తీసుకునేటటువంటి వారముగా ఉంటా. వాహనం మీద వెళ్తా ఉంటే హెల్మెట్ పెట్టుకోకపోతే పోలీసులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు మనకి ఆపి ఫైన్ వేస్తారు. ఎందుకు? అది కూడా మన రక్షణ కొరకు. మన రక్షణ కొరకు మనకు మనమే జాగ్రత్త తీసుకోకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వమే జాగ్రత్తలు తీసుకుంటుంది. మనకి ఏదో రకమైన శిక్ష ఇచ్చో ఏదో ఒకటి ఇచ్చి మొత్తానికి మనల్ని ప్రొటెక్షన్ అనేటటువంటిది కలగజేస్తా ఉంది. కాబట్టి భారీ వర్షాలు కురుస్తుంటే, పిడుగులు పడుతుంటే ప్రభుత్వాలు చెప్తున్నాయి, మీరు సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళి ఉండండి తప్ప చెట్ల కింద పుట్ల కింద మీరు ఉండకండి అని. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రియులారా, మనల్ని మనం రక్షించుకోవడానికి చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు మరి మనము చేస్తా ఉన్నాం. కళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి కదా. కాబట్టి బండి మీద వెళ్తా ఉంటే కళ్ళలో డస్ట్ పడుతుందని కళ్ళకేమో సంరక్షణగా ఆ యొక్క కూలింగ్ గ్లాసులు పెట్టుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తున్నాం. కానీ ప్రియులారా, మన ముందు మన యొక్క అద్దం ముందు కూడా మనకు కనిపించినటువంటి ఆత్మ అనేటటువంటి ఒకటి ఉంది. ఆ ఆత్మకు కూడా ఏం కావాలంటే ఒక రక్షణ అనేటటువంటిది కావాలి. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క ఆత్మల రక్షకుడు ఎవరు అనేటటువంటి ఈ ప్రశ్న తెలియక చాలా మంది ఇంకా రక్షణలోనికి రాలేకపోతూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ లేఖమును బట్టి ఏమంటున్నాడంటే, మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను గాని ఈ భూమి కింద ఉన్నటువంటి, ఈ భూమి మీద ఉన్నటువంటి, ఆకాశం కింద భూమి మీద ఉన్నటువంటి ఏ నామములో కూడా రక్షణ లేదు కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో మాత్రమే ఏమున్నది ప్రియులారా, రక్షణ అనేటటువంటిది ఉన్నది. కాబట్టి క్రైస్తవ జీవితంలో రక్షణ యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. రక్షణ యొక్క బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆయనకు యవన ప్రాయం వచ్చిన తర్వాత బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను గారి దగ్గరికి వెళ్ళి ఈయన ఏం పొందుకున్నాడంటే ప్రియులారా, రక్షణను పొందుకున్నాడు, బాప్తిస్మము పొందుకున్నాడు. అప్పుడు యోహాను అంటాడు, నేను నీకు బాప్తిసం ఇవ్వటానికి యోగ్యుడిని కానని అన్నప్పుడు ఇప్పటికి ఎలాగో కానిమ్మని చెప్పేసి ఈయన చెప్పినటువంటి ఒక విషయము. అంటే ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని అనుసరించేటటువంటి మన యొక్క జీవితంలో ప్రతిదానికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాదిరిగా ఉన్నారు. అంటే ఆయన మాట మాత్రం చెప్పేసి విడిచిపెట్టలేదు. ఇదిగో మీరు బాప్తిసం పొందుకోండి అని చెప్పేసి విడిచిపెట్టలేదు. ఆయన బాప్తిసం పొందినవాడుగా ఉన్నాడు. ఇదిగో ప్రతిసారి కూడా నా శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసినప్పుడు మీరు ఒక రొట్టె తయారు చేసుకోండి, ఒక ద్రాక్షారసం తయారు చేసుకోండి అని చెప్పేసి విడిచిపెట్టలేదు. మొట్టమొదటి సాదృశ్యం ఆయనే శిష్యులు కూర్చోబెట్టి చేసి చూపించినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన్ని అనుసరించేటటువంటి మనం అందరము కూడా తప్పనిసరిగా ఏం పొందుకోవాలి? బాప్తిసం అనేది పొందుకోవాలి. సంఘంలో చాలా మంది యవ్వన బిడ్డలు కూడా బాప్తిసం పొందుకోవటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా ఎవరైతే రక్షణ దగ్గరికి రావాలో, ఇంకా ఎవరైతే దేవుని యొక్క సన్నిధానాన్ని దూరం అయిపోతా ఉన్నారో వాళ్ళ కొరకు ప్రియులారా ఈ వారం దినాలు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మూడు రోజుల ఉపవాస ప్రార్థన యొక్క ప్రయాస మీరు కడుపు మార్చుకుని చేసేటటువంటి యొక్క ప్రార్థన యొక్క ఫలితము కొందరైనా రక్షించబడాలని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినప్పుడు, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుతున్నారు. కాబట్టి ప్రియులారా, మరి అలా కట్టబడేటటువంటి మనకి బాప్తిసము లేదా రక్షణ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే చాలా సంవత్సరాల యొక్క విషయాన్ని చెప్తా ఉన్నాం. మాకంటే ముందున్నటువంటి ప్రవక్తలు కావచ్చు, శిష్యులు కావచ్చు, మాకంటే ముందు ఈ యొక్క పరిశీలనలు చేసినటువంటి వారు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇటు రీతిగా చెప్తే కొందరు వింటున్నారు ప్రియులారా, కొందరైతే వినడం లేదు వినడం లేదు. అందుకోసం అని చెప్పేసి ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథములో యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మరి మనం చూసినప్పుడు, అయితే ఇశ్రాయేలీయులందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై నేను చెప్పిన మాటలు వా ఆలకింపనొల్లకై ఉన్నారు గనుక నీ మాటలు విననొల్లరు. కాబట్టి ప్రియుల, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళు కఠినమైనటువంటి హృదయాలు కలిగిన వారుగా ఉండి ఎవరి మాట వింటలేదంటే దేవుని యొక్క మాట వినడం లేదు. వినడం లేదు కాబట్టి నా మాట వింటలేదు కాబట్టి నీ మాట కూడా వినరు. ఇదిగో వారి ముఖము వల్లనే నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను, వారి నుదురు వలనే నీ నుదురును కూడా కఠినమైనదిగా చేసేదను. ఇవన్నీ కూడా చెప్పుకొచ్చి పదో వచనానికి వచ్చేసరికి అంటాడు, మరియు నరపుత్రుడా, చెవి యొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నింటినీ చెవులారా విని నీ మనస్సులో ఉంచుకొని బయలుదేరి చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినినను వినకపోయినను ప్రభువైన యెహోవా ఎలాగూ సెలవిస్తున్నాడని చెప్పుమని ఆయనతో సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, రక్షణలోనికి రండి, దేవుని నమ్ముకోండి. రకంగా ఉంటే మీరు ఇక ఆ నిత్యరాజ్యానికి వెళ్తారు. చనిపోయిన తర్వాత మన ఆత్మలు అనేటటువంటివి నరకానికి వెళ్ళిపోకుండా నిత్యరాజ్యానికి వెళ్ళాలనేటటువంటి ఆ యొక్క ఉద్దేశంతో ఆ రక్షణ ఇచ్చేటటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే అనేటటువంటి సత్యాన్ని మనం ఎంత చెప్పినా కూడా ప్రియులారా ఇంకా విననొల్లనటువంటి జనాంగం చాలా మంది ఉన్నారు. వినకపోయినా పర్వాలేదని వ్యతిరేకిస్తా ఉన్నారు. వినకపోయినా పర్వాలేదు వారు ఏం చేస్తున్నారండి, వ్యతిరేకతలు చూపిస్తా ఉన్నారు. దాడులు చేసేటటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి. నేను గ్రూప్ లో పెట్టాను కదా మెసేజ్. కాబట్టి ప్రియులారా, మరి అక్కడ ఇటు రకంగా ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు, వాళ్ళేదో ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు మరి వీళ్ళు చీకటిని మరి అర్ధరాత్రి వెళ్ళి అలాగా ఆ యొక్క సేవకుల మీద సంఘం మీద దాడి చేయటం అంటే ఎంతో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వాడు వినకపోయినా పర్వాలేదు, కానీ అంగీకరించకుండా ఉండి ఏం చేస్తారంటే వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇప్పుడు మరి మనం కూడా కొన్ని ఆ వేల రూపాయలు సుమారుగా దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు మనం ఖర్చు చేసుకుని సువార్త క్యాంపుకి వెళ్తున్నాం. అక్కడికి వెళ్తున్నాం, సువార్త చెప్తాం. ఎంతమంది వింటారండి? ఎంతమంది వింటారు? ఎంతమంది వినరు? కాబట్టి మరి గతంలో కూడా మనం వెళ్ళి చెప్తే ఏమన్నారు వాళ్ళు? మీ దేవుణ్ణి నమ్ముకుంటే మా దేవతలు మేము ఏం చేయాలి అన్నారే తప్ప నమ్మారా? విశ్వసించారా? అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నటువంటి యొక్క మాట ఏంటంటే, వారు వినినను వినకపోయినను ప్రభువైన యెహోవా ఎలాగే చెప్పాడని మాత్రం మీరు వెళ్ళి అక్కడ చెప్పొచ్చేయండి అంతే. కాబట్టి ప్రియులారా, చెప్పొచ్చిన తర్వాత వింటే వింటాడు, నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మిన వానికి రక్షణ, నమ్మకపోతే శిక్ష. కాబట్టి ప్రియులారా, ఆ శిక్ష మనం పడకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎలాగున్నారంటే సిగ్గుమాలినటువంటి జనం అయిపోయి ఉన్నారు, కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు ఉన్నారు. దేవుడు చెప్పినటువంటి మాట విననొల్లనటువంటి ప్రజలుగా మరి వాళ్ళు ఉండిపోయినటువంటి యొక్క ప్రజలు. కాబట్టి ప్రియులారా, అలాంటి ప్రజలు ఎక్కడో కాదు, మన మధ్యనే ఉంటారు, మనతోనే ఉంటారు, మన కుటుంబాల్లోనే ఉంటారు. మరి వారికి కూడా ప్రియులారా మనం ఏం ప్రకటించాలంటే రక్షణ గురించి మనం ఏం చేయాలి? ప్రకటన చెయ్యాలి. చేస్తున్నాం కానీ ఇంకా చాలా మంది ఏం చేస్తున్నారండి, వినటం లేదు, వినటం లేదు. అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూసినప్పుడు, కాబట్టి మీలో ఎవరి నాశనం విషయమైనను, ఒకసారి చదవండి. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనం నుంచి. కాబట్టి
మీలో ఎవరి నాశనం విషయమైనను
ఎవరి నాశన విషయమైనను
నేను దోషిని కానని
నేను దోషిని కానని
నేను మిమ్మల్ని సాక్షిగా పెట్టుచున్నాను.
నేను మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను.
సంకల్పమంతయు
దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేను ఏమీ కూడా నేను దాచుకొనలేదు.
తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు.
కాబట్టి ప్రియులారా, ఒక విషయాన్ని అక్కడ చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎవరి యొక్క నాశన విషయమైనా కూడా పౌలు గారు ఆ లేదనుకుంటే అక్కడ ప్రకటన చేస్తున్నటువంటి ఒక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి వారు ప్రకటిస్తూ వెళ్తా ఉన్నప్పుడు ప్రియులారా, ఎవరు నాశనం అయిపోయినా కూడా నేను ఆ దానికి ఆ నేను దోషిని కాదనేటటువంటి విషయం చెప్పుకోవడానికి వీళ్ళందరినీ కూడా సాక్ష్యం పెట్టి దేవుని సంకల్పం అంతా కూడా మీకు చెప్పాలనేటటువంటి మాట. కాబట్టి అందుకే మరి మనం చెప్తా ఉన్నాం, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడని. తర్వాత మాట చదవండి, తర్వాత వచనం.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు ఆ తన స్వరక్తం ఇచ్చి
సంపాదించిన తన సంఘమును
ఆ స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ ఓ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందని గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి.
కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఆ యావత్తు మందను జాగ్రత్తగా
ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారి మందను కనికరింపరు. కాబట్టి ప్రియ, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంటే ఎవరైనా మనమే. సంఘం అంటే ఎవరైనా నాలుగు గోడలు కాదు. సంఘం అంటే ప్రియుల యొక్క సౌండ్ సిస్టమ్ కాదు. సంఘం అంటే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి డెకరేషన్స్ కాదు. సంఘం అంటే మనమే రక్షించబడినటువంటి వారం అందరము సంఘము. ఎవరిమైతే ఆయన నామంలో బాప్తిసం పొందామో మనమే సంఘము. కాబట్టి ఆ సంఘాన్ని ఆయన ఎలా కట్టాడంటే తన స్వరక్తం ఇచ్చి, విలువ కట్టలేనటువంటి తన స్వరక్తాన్ని ఇచ్చి మన అందరినీ కూడా ఆయన ఏం చేశాడంటే కొనుక్కున్నటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి కొనుక్కుని మనల్ని ఆయన కష్టపెట్టాడు. ఆయన ఆయన ఏమీ కష్టపెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యొక్క మాట చెప్పి ఏమంటున్నాడంటే, ఆయన వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైనటువంటి తోడేళ్ళు వస్తాయి. వచ్చి ఏం చేస్తాయంటే విశ్వాసాన్ని భ్రష్టు పట్టించేటటువంటి విధానాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి దినాల లోకంలో మరి మనము చూస్తా ఉన్నాం. అవి మన సంఘంలో కూడా నెమ్మది నెమ్మదిగా ప్రవేశిస్తా ఉన్నాయి. కాబట్టి ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే వెళ్ళిన తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు కాదని చెప్పేవాళ్ళు ఒకరు, క్రీస్తు మాత్రమే దేవుడు అని చెప్పేవాళ్ళు ఒకరు, యెహోవా మాత్రమే దేవుడు అని చెప్పేటటువంటి యెహోవా సాక్షులు ఒకరు. కాబట్టి ప్రియులారా, ఇంకా మరియమ్మ తప్ప ఇంకెవరూ కూడా కాదనేటటువంటి విషయాన్ని చెప్పేవాళ్ళు ఒకళ్ళు. ఈ రకమైనటువంటి విషయంలో ప్రియులారా మొత్తం గలిబిలి చేసేసి ఆత్మ ఒక్కడే, బాప్తిసం కూడా ఒక్కటే అని అంటే ప్రియులారా, బాప్తిసం తీసుకున్న వాళ్ళని సైతం తీసుకుని వెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఏం చేస్తారు, మీ బాప్తిసం కరెక్ట్ కాదు కాబట్టి మేమిచ్చే బాప్తిసమే కరెక్ట్ అని ఇచ్చేటటువంటి వారు కూడా ఉన్నారు. వీళ్ళు క్రూరమైనటువంటి తోడేళ్ళు అంటున్నాడు. వీళ్ళు ఏమంటున్నాడండి వాక్యంలో వీళ్ళని? క్రూరమైనటువంటి తోడేళ్ళు. ఎందుకంటే గలిబిలి చేసేటటువంటి విషయాలు ప్రియులారా. ఇప్పటికే సంఘాల మీద దాడులు జరుగుతున్నప్పుడు క్రైస్తవులు ఐక్యత కావాలి. ఏదో ఒక మాట పట్టుకుని గలిబిలి చేసుకుని నా అంత జ్ఞానవంతుడు లేడని వారు ఏదేదో చెప్పేటటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అటువంటి యొక్క తోడేళ్ళ యొక్క ఆ ఉచ్చుల్లో మనం పడేటటువంటి వారముగా ఉండకుండా మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాల్సినటువంటి వారమై ఉంటా ఉన్నాం. ఆ ఇప్పుడు మళ్ళా చూద్దామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము, మొదటి పేతురు రెండవ అధ్యాయము, లేకపోతే మొదటి యోహాను చూడండి. మొదటి యోహాను ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. మొదటి యోహాను ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి.
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య
ఆ సాక్ష్యం ఏమనగా, ఆ దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది.
దయచేసెను. ఆయన కుమారుని యందు
కాబట్టి ప్రియులారా, సాక్ష్యం ఏంటంటే దేవుడు మనకి ఏమి ఇచ్చాడంటే నిత్య జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా, నిత్య నరకం ఉంది, నిత్య జీవము కూడా ఉంది. కాబట్టి అందరం ఏ ఒక్కరము నరకం కోరుకోము. వారు ఏ రకమైనటువంటి మనిషి అయినా, ఎటువంటి లోకంలో ఎటువంటి భక్తి చేసేటటువంటి వాడైనా ఆ నరకానికి పాతాళ లోకానికి వెళ్ళిపోవాలనుకునేవాడు ఎవడో కూడా ఉండడు, ఎవడో కూడా ఉండడు. కాబట్టి ప్రియులారా, బాగా భార్యతో విసిగెత్తిపోయినట్టు ఎవడన్నా ఉంటాడా, నీకంటే నరకం బెటర్ అని. కాబట్టి అలాగే భర్తతో బాగా విసిగెత్తిపోయేవాడు ఉంటే ఆవిడ అంటది నీకంటే నరకం చాలా మేలని. కాబట్టి ప్రియులారా, అయితే ఇక్కడ ఉన్నటువంటి మాటలు చెప్పినప్పుడు దేవుని ఆ సాక్ష్యం ఏంటంటే మనకు నిత్య జీవాన్ని దయచేశాడు. ఇప్పుడు ఆ నిత్య జీవానికి వెళ్ళాలంటే ఒకే ఒక మార్గం ఉంది. ఏంటా మార్గము? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటున్నారు కదా, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు వెళ్ళ. ఆ తండ్రి దగ్గర ఉన్నటువంటిది ఆ యొక్క నిత్య జీవం. అక్కడికి వెళ్ళాలంటే ప్రియులారా మార్గం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ మార్గంలోకి వెళ్ళాలంటే మనకి ఏం కావాలి? బాప్తిస్మం, రక్షణ అనేటటువంటిది కావాలి. ఆ రక్షణ ఎక్కడ ఉన్నదంటే ఆ నామమునే రక్షణ తప్ప మరి ఏ నామమున రక్షణ లేదు. ఆయన నామములో తప్ప ఎక్కడా పాప విమోచన కూడా లేదు. ఎందుకంటే ప్రియులారా, మన పాపమును విమోచించటానికి ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి మనిషి ఎవడు కూడా లేడు. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచి మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. కాబట్టి ప్రియులారా, మన విశ్వాసంలో ఎప్పుడు కూడా మరి మనం తొలగిపోయేటటువంటి వారముగా ఉండకూడదు. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలనని మాకు ఆజ్ఞాపించిన సజీవులకు ఆయనే దేవుడు అంట, మృతులకు కూడా ఆయనే దేవుడు. ఎందుకంటే ప్రియులారా, తీర్పు తీర్చే అధికారము మరి దేవునికే ఉన్నది. కాబట్టి ఆ యొక్క విషయాల్లో మనం ఆలోచన చేస్తే మనందరికీ కూడా న్యాయాధిపతిగా మరి ఆయన ఉన్నాడని చెప్పేసి ప్రజలకు ప్రకటించమని ఏం చేశారంటే సాదృశ్యమైనటువంటి ఆజ్ఞను ఆయనకి ఇచ్చారు ప్రియులు. అదే ప్రకటన మనం సంఘాల్లో చేస్తున్నాం, గృహ కూడికల్లో చేస్తున్నాం. ఈ రకంగా మరి ఆ అరణ్య ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కూడా మనం మనము చేస్తా ఉన్నాం. ఆ తర్వాత మాట చూడండి, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చెప్తున్నటువంటి మాట, ఆయన యందు విశ్వాసం ఉంచాలండి. ముందు ముందు ఏం చేయాలి? విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. తర్వాత మన హృదయాన్ని మార్చుకోవాలి. మన మారు మనసు పొందేటటువంటి వారముగా ఉండాలి. ఆ తర్వాత ప్రియులారా మనం విశ్వసించినప్పుడు అప్పుడు వెళ్ళి ఆ యొక్క రథం మీద వెళ్తున్నటువంటి యొక్క నపుంసకుడు కూడా మనం చూసినప్పుడు ఆయన ఏం చేస్తాడు? యెషయా గ్రంథాన్ని చదువుతా ఉన్నాడు. ఫిలిప్పు పరిగెట్టుకుని వెళ్ళాడు. నీకు అర్థమయ్యిందా అన్నాడు. అర్థం కాలేదు చెప్తేనే కానీ అన్నాడు. చెప్పాడు. చెప్పిందంతా కూడా రథం మీద కూర్చుని చక్కగా విన్నాడు. విని అప్పుడు ఏమన్నాడంటే, ఇదిగో నేను విశ్వాసం ఉంచుతున్నాను, ఇప్పుడు నేను నమ్మాను, ఇప్పుడు సత్యం ఏంటో నాకు తెలిసింది కాబట్టి, అది కాక నీళ్లు ఉన్నాయి కాబట్టి నీకు ఇష్టమైతే నువ్వు నాకు బాప్తిస్మము ఇమ్మని అడిగాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ముందు విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. లోపల ఉన్నటువంటి అందరికన్నా విషయాలన్నింటినీ బయట పెట్టాలి. లోక సంబంధమైన విషయాలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ విడిచిపెట్టాలి. మారు మనసు పొందాలి. అప్పుడు ఆయన నామమును మనం బాప్తిస్మము పొందాలి. అప్పుడు మాత్రమే ఆయన ఏర్పాటు చేసిన నిత్య జీవానికి మనం వారసులము అవుతాం ప్రియులారా. లేకపోతే కాలేమండి. లేకపోతే ఎప్పటికీ దేవుని రాజ్యానికి వెళ్ళలేము. దేవుని రాజ్యానికి వెళ్ళలేము ప్రియులారా. ఒకప్పుడు డబ్బులు ఎట్టి టికెట్ కొనుక్కున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డు లేకుండా నేను ఆంధ్రప్రదేశ్ అమ్మాయినంటే తీసుకెళ్తారు మిమ్మల్ని? అండ్ బస్సు ఎక్కి ఆధార్ కార్డు ఎట్టుకెళ్ళాలా? ఆధార్ కార్డు పట్టుకెళ్ళకపోతే నువ్వెవరవో ఏం తెలుసు, నువ్వెవరవో ఏం తెలుసు. ఒకవేళ కండక్టర్ నీతో చదువుకున్నా, లేదంటే నీ ఇంటి పక్కనే కండక్టర్ అయినా కూడా నిన్ను తీసుకెళ్తాడా? అమ్మ తీసుకెళ్తాడా? విషయం అర్థమైందా? తీసుకెళ్తాడా? తీసుకెళ్ళడు. కావాలంటే నువ్వు టికెట్ అన్నా కొనుక్కుంటాడు. ఎందుకు? ఈ లోపల చెక్కింగ్ వస్తే మళ్ళీ అతను కూడా ఆధార్ కార్డు ఎట్టుకుని ఎక్కాలి తర్వాత.
ఉద్యోగం బాగొట్టుకుంది కాదు, ఎవరైనా ఆ లేడీస్ అయినా లేకపోతే వాళ్ళ కుటుంబం అయినా లేడీ కండక్టర్ పోలి మంది. కాబట్టి ఒక చిన్న ప్రయాణం, ఒక నాలుగు గంటలు, నాలుగు గంటలు కాదు, ఒక నాలుగు కిలోమీటర్ల ప్రయాణానికే ఇన్ని ఆధారాలు ప్రభుత్వాలు అడుగుతా ఉన్నప్పుడు నువ్వు నిత్యరాజ్యానికి వెళ్ళాలంటే ఎన్ని ఆధారాలు దేవుడు అడుగుతాడు, ఎన్ని విడిచిపెట్టుకోవాలి, ఎన్ని మార్చుకోవాలి, ఎన్ని సమకూర్చుకోవాలి, ఎన్ని సిద్ధపాటు చేసుకోవాలి, ఎన్ని సిద్ధపాటు చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఏది సిద్ధపాటు లేకపోయినా కూడా అక్కడ లోటు వచ్చినప్పుడు ప్రియులారా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మన క్యాంప్కి వెళ్తాం, అన్ని సిద్ధపాటు చేశారు కదండి, అప్పుడే కొనేసాం, కొనేసి మళ్ళీ క్యాంప్ ఆగింది బాబుకి దెబ్బ తగలటం వలన ఆ క్యాంప్ ఆగిపోయింది. మళ్ళీ అన్ని కూడా కొన్ని పాడైపోతారు, మళ్ళీ మీరు దాన్ని బాగు చేస్తా ఉన్నారు. ఇంకా ఏం అవసరం మనము సిద్ధపరచుకున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ లోటు కూడా మరి మనకి ఉండకూడదని, ఏ లోటు కూడా ఉండకూడదని. కాబట్టి ప్రియులారా, మరి అలాగే దేవుడు కూడా నీవు నన్ను సిద్ధపరచడానికి నిత్యరాజ్యానికి మనలో ఏ లోపము ఉండకూడదని దేవుడు కూడా చూస్తున్నాడు. ఏ లోపము లేకుండా మనం ఏం చేయాలి? దేవుని యొక్క రాజ్యము కొరకు మనము సిద్ధపడేటటువంటి వారముగా ఉండాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూద్దాం. అమ్మ, క్రొత్త నిబంధనకు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. కాబట్టి ప్రియులారా, ఎవరు బుద్ధి చెప్పేవారు? అమ్మా, బుద్ధి చెప్పేవారంటే ఎవరండి? ఇంట్లో పెద్దల, లేదా సండే స్కూల్ టీచర్ల, పాస్టర్ల, ఎవరు? కాబట్టి అపోస్తలిక అదే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి.
పూర్వకాలమునందు నానా సమయములను నానా విధములుగా ప్రవక్తల ద్వారా ఇతరులతో మాట్లాడిన దేవుడు మాట్లాడిన దేవుడు.
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పన్నెండో అధ్యాయం ఏం చెప్తున్నాడు? పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మీకు బుద్ధి చెప్పిన వారిని నిరాకరించకండి అంటున్నాడు. ఇప్పుడు బుద్ధి ఎవరు చెప్తున్నారు? దేవుడే బుద్ధి చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారండి? ఆయన చెప్పిన మాట మేము పలుకుతున్నాం అంతే. కాబట్టి ఎలా బుద్ధి చెప్తున్నాడు? పూర్వకాలం ఏం చేశాడు? నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా తన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినములు అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. దేవునికి స్తోత్రం. ఎవరా కుమారుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఒక తండ్రి కాలంలో ఆయన మోషేతోటి మాట్లాడాడు, అగ్నిలో ఉండి మాట్లాడాడు. అలాగే ఆదాము అవ్వలతోటి కలిసి మాట్లాడాడు. కాబట్టి ప్రియులారా, అనేక సమయాల్లో స్వరంతో మాట్లాడాడు. ఆ యొక్క ఆ సౌలుగా ఉన్నప్పుడు ప్రియులారా మరి అక్కడ కూడా మాట్లాడినటువంటి దేవుడు అనేక రకాలుగా మాట్లాడి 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 అప్పుడు ఏం చేశాడంటే తన కుమారుని భూమి మీదకి పంపించినప్పుడు నరావతారిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనలాగే మానవావతారములోనే ఉండి ఇప్పుడు మేము ఎలా బోధలు చేస్తున్నామో ఆ కాలంలో ఆయన కూడా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా తిరిగి ఆయన ఏం చేశాడంటే ప్రియులైనటువంటి సువార్తను ప్రకటించాడు. కాబట్టి ఇప్పుడు మీకు బుద్ధి చెప్పు వారి యొక్క మాటను నిరాకరించకండి అంటే ఆ పాత నిబంధన కాలంలో యెహోవా దేవుని మాటను ఇశ్రాయేలు జనాంగం నిరాకరించారు, చాలాసార్లు వ్యతిరేకించారు, దేవుని మీద సనుక్కున్నారు. కాబట్టి ప్రియులారా, ఆ రకంగా వాళ్ళ మాట వినలేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఈయన మాట కూడా చాలా మంది వినలేదు ప్రియులారా. విన్నటువంటి వాళ్ళు విన్నారు, శిష్యులు విన్నారు, ఇంకా కొంచెం మంది విన్నారు. కాబట్టి ప్రియులారా, ఇంకా కొంచెం మంది ఏం చేశారంటే ఆయన మాటలు వినలేదు. వినలేనటువంటి వాళ్ళు వినలేకుండా ఊరుకున్నారా? ఆయన మీద కక్ష కట్టారు. ఏ రకంగా అయినప్పటికీ కూడా ఈ ఏదో రకంగా చంపేయాలనేటువంటి ఆలోచన కలిగిన వారుగా ఉండి ప్రియులారా ఏం చేశారంటే ఆయన మీద అసత్యమైనటువంటి ఆరోపణలన్నీ కూడా చేసి, నిరాధారమైనటువంటి ఆరోపణలన్నీ చేసి అప్పుడు ఏం చేశారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఆ అధికారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ అధికారి ఏమంటాడంటే గజ దొంగ అయినటువంటి లేదనుకుంటే తీవ్రవాది అయినటువంటి బరబ్బ అనేవాడు లోపల ఉన్నాడు, అతన్ని విడిచిపెట్టేద్దాం, అతన్ని అతను శిక్షించి అతను విడిచిపెట్టేద్దామంటే వీళ్ళు ఏమన్నారు, అతను విడిచిపెట్టేయండి, యేసుక్రీస్తుని మాత్రమే మీరు శిక్ష వెయ్యండి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కేకలేశారు. అన్యాయమైనటువంటి తీర్పు గురైపోయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మీ కొరకు నా కొరకు ఏం చేశారంటే ఆయన ఆ మరణించినటువంటి వాడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట కూడా ఎవడు లెక్క చేయలేదు. విన్నటువంటి వాళ్ళు రక్షణ పొందారు, కానీ విననటువంటి వాళ్ళ మీద మాత్రం వాళ్ళు ఏం చేశారు, కక్ష పెంచుకున్నారు. ఆ పరిస్థితి ఇప్పుడు వరకు క్రైస్తవ లోకం మీద జరుగుతూనే ఉంది ప్రియులారా. ఆ దాడులు ఎప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ఆ భయంకరమైన పరిస్థితులు ఎప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. సువార్త పత్రిక పట్టుకుని రోడ్డు మీదకి వెళ్తా ఉంటే చదివితే చదవాలి, లేకపోతే మానేయాలి, కానీ చింపి పాడేసేటటువంటి వాడు ఒకడు, నానా రకాలైన బూతులు తిట్టేటటువంటి వాడు ఒకడు, ఇప్పుడు కొట్టే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ కాబట్టి వీటన్నిటి గురించి కూడా ప్రియులారా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు మాటతోటి ఏం చేస్తాడంట? సమస్తాన్ని నిర్వహిస్తున్నాడట. కానీ ప్రియులారా, దేవుని మాట విన్నోడు ఎవడైనా ఉన్నాడంటే మనిషే. మనిషే దేవుని మాట వినలేకపోతున్నాడు. సమస్త సృష్టి ఆయన మాట వింటుందటండి, సమస్త సృష్టి కూడా. మరి శిష్యులు ఆయన దోణి మీద ఎక్కి వెళ్ళిపోతా ఉన్నాడు, భయంకర తుఫాను వచ్చింది. ఆయన ఏం చేశాడండి? తుఫానుని గద్ది గాలిని తుఫాన్ని గద్దించినప్పుడు అవి నిమ్మలమైన రాయబడింది బైబిల్ గ్రంథంలో. మాటతోటి సృష్టి ఆయన మాట వింటుంది, సునామీ ఆయన మాట వింటుంది, ప్రకృతి ఆయన మాట వింటుంది, ఆకాశం భూమి ఆయన మాట వింటుంది.
ఎవరు వినలేకపోతున్నారంటే ప్రియులారా, మనిషే వినలేకపోతున్నాడు. అందుకే చెప్తున్నాడు, మీకు బుద్ధి చెప్పినటువంటి వారి యొక్క మాటలు మీరు నిరాకరించకండి. బుద్ధి చెప్పడం అంటే ఏదో పాస్టర్ గారి బుద్ధి చెప్పేస్తాను అనుకోకూడదు, అది కరెక్ట్ కాదు. ఈ బుద్ధులు వేరు, ఆ బుద్ధులు వేరు. అయితే పన్నెండవ అధ్యాయం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు దగ్గరికి వచ్చినప్పుడు ఆ అదే మీ బుద్ధి చెప్తున్న వాళ్ళు నిరాకరింపకుండా చూసుకొని, వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుతున్న వారిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మీకు భూమి మీద ఎవరైనా మంచి మాట చెప్తేనే నువ్వు విన్నప్పుడు, నువ్వు భూమి మీద బుద్ధి చెప్తేనే నువ్వు విన్నప్పుడు నీకు భూమి మీద శిక్ష ఉంటుంది కదా. మరి పరలోకం నుండి బుద్ధి చెప్పేవాడి మాట కూడా నువ్వు వినకపోతే ఇంకా నువ్వు తప్పించుకోవడం చాలా కష్టం. అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపజేసిన గాని ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపజేతనని మాట ఇచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ జరుగుతాయండి, ఇవన్నీ కూడా అంత్యకాలంలో జరుగుతాయి. కాబట్టి ఆ అందువలన ఎక్కడ ఇరవై రెండో వచనం, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది ఆ కాబట్టి ప్రియులారా, మనకు నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలంటే రక్షణలోకి రావాలి. దేవుడిచ్చిన రక్షణలోకి రావాలి. వచ్చినట్టు ఇచ్చుకున్నటువంటి రక్షణను ఆయన రాకడ పర్యంతం కొనసాగించుకునేటటువంటి వారముగా ఉండాలి. ప్రియులారా, కొనసాగించుకునేటటువంటి వారముగా ఉండాలి. ఆ రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయడము. దేవునికి ఇష్టమైనటువంటి సేవ చేయాలంటే, దేవునికి ఇష్టమైనటువంటి పని చేయాలంటే. ఏంటి దేవునికి ఇష్టమైనటువంటి సేవ అంటే ప్రియులారా, ఆయన యొక్క పనిని, ఆయన పరిచర్యను కొనసాగించడం. ఆయనకి ఇష్టమైనటువంటి సేవ ఏంటంటే, మీరు సర్వలోకంకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఆయన కోరుకున్నటువంటి సేవ ప్రియులారా చిన్న సంఘం ద్వారా మనం చేస్తున్నాం. ఎన్ని ప్రయాసాలు గురించి మనం చేస్తున్నాం. ఇది ఒకవేళ యోబు జీవితంలాగా దేవుని యొక్క పరీక్ష కావచ్చు, సాతాను యొక్క పరీక్ష కావచ్చు. అక్కడ యోబు కూడా సాతాను యొక్క శోధన కాదు, కానీ సాతాను పరీక్ష పెట్టింది యోబుకు కూడా. ఇదిగో నీ యోబు కొన్న విషయాలన్నీ కూడా తీసేస్తే యోబు దేవుని కూడా విడిచిపెట్టేస్తాడు అన్నప్పుడు యోబు ఏమాత్రం కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఉన్నటువంటి విషయాలను చూసినప్పుడు మనం నిశ్చలమైనటువంటి రాజ్యాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క కృప కలిగి ఉండాలండి. ఇంకోటి ఏంటి, ఆ కృప కలిగి వినయమైనటువంటి భయభక్తులు దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ మనం చేసేటటువంటి వారముగా ఉండాలి. ఉంటే ప్రియులారా, చివరి మాట మొదటి పేతురు మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మీరు సత్యమునకు విధేయులవుట చేత, సత్యమనగా దేవుని యొక్క వాక్యము, వాక్యం అంటే దేవుడే. కాబట్టి మీరు దేవుడికి విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకునిన వారై ఉండి. కాబట్టి పిల్లలు ఏం చేయాలి? మన మనసులో ఏం చేయాలి? మొదటి పేతురండి, మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం. అమ్మ ఇరవై మూడా? ఇరవై మూడు చదవండి, మీరు చదవండి.
మీరు సత్యమునకు విధేయులగుట చేత
ఆ మీరు సత్యమునకు విధేయులవుట చేత.
మీ మనసులను పవిత్రపరచుకొనిన వారై
కాబట్టి ప్రియులారా, ఈ యొక్క అక్టోబర్ నెల మొదటి పరిశుద్ధ దినాన ఈ యొక్క ప్రభురాత్రి భోజన సంస్కారం అనగా నలగొట్టబడినటువంటి ఆయన యొక్క దేహం, ఆయన యొక్క శరీరానికి సాదృశ్యమైన యొక్క రొట్టె, ఆయన మన కొరకు చిందించినటువంటి తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘంలో ఉన్నటువంటి మనము ఆయన యొక్క రక్తంలో యొక్క ఆ పానం చేసేటటువంటి యొక్క సమయంలో ప్రియులారా, మన మనసులు ఎలా ఉండాలంటే పవిత్రముగా ఉండాలి. మన మనసులు ఎలా ఉండాలండి? పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకరినొకరు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించాలి. కాబట్టి మిక్కుటమైనటువంటి ప్రేమను కలిగినటువంటి వారముగా ఉండాలి. అట్టి రీతిగా ఉండి ఆ యొక్క బలలో మరి మనం చేతులు ఉంచడానికి మనం మనం సిద్ధపరుచుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీరున్నటువంటి స్థలంలోనే ఒక్క నిమిషం విన్నటువంటి యొక్క వాక్య భాగాన్ని బట్టి ప్రియులారా చిన్న ప్రార్థన చేసుకుందాం.